హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీకెండ్ సండే రోజు మీరు ఎటు వెళ్ళారు? మేమైతే ఖమ్మంలో ఉన్న లకారం పార్క్కి వెళ్ళామన్నమాట. అదే ట్యాంక్ బండ్కి. దాంట్లో ఉన్న boat journey చేసాము. హ్యాపీగా అనిపించింది. జాయ్ ఇక్కడ నేను ఎందుకు బాగా నవ్వుతున్నానంటే, జాయ్ ఇక్కడ జాకెట్ వేయమని ఒకటే అల్లరి చేస్తున్నాడు. మేము జాకెట్ వేసుకున్నామని వాడు జాకెట్ వేసుకోవడానికి ట్రై చేసిండు. దాంట్లో కోడి గుడ్లో నుంచి కోడి పిల్ల ఎలా అయితే బయటకు వస్తుందో అలా అనిపించింది నాకు. లాస్ట్లో మీకు ఆ పిక్ కూడా యాడ్ చేస్తాను. ఫుల్గా నిండిపోయాడు, అసలు మస్తు స్మైల్ ఇస్తున్నాడు అది వేసిన కాడ నుంచి. అది అందుకే అందరు బోట్లో ఉన్న వాళ్ళందరూ నవ్వారు. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ అంటే చాలా భయం. జాయ్ కోసం తప్పట్లేదు, అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాల్సి వస్తుంది. అందుకే మా హస్బెండ్ నా చేయబట్టుకున్నాడు అనమాట. మా ఆయన్ని తీసుకొని వెళ్ళి వాడితో ఎంజాయ్ చేయంటేనేమో ఆయనకు భయము, నేను వీడియో తీసుకుంటూ బాబుని ఎట్ట పట్టుకుంటా అంటాడు. సో అందుకే నేను కూడా ఎక్కాల్సి వస్తుంది. నాకు వాటర్ అంటే చాలా భయం. మీకు ఇలానే భయం ఉంటుందా? భయం లోపల భయం పెట్టుకొని బయటికి స్మైల్ ఇచ్చుకుంటూ ఉంటారా? నేను అలానే చేయాల్సి వస్తుంది జాయ్ కోసం, జాయ్కి అన్ని ఎక్స్పీరియన్స్ చేయించడం కోసం. అండ్ ఒక్కసారి ఏమన్నా చెప్తే ప్రతిదీ గుర్తుపెట్టుకుంటాడు. మీ పిల్లలు కూడా అంతేనా? ఇప్పటి నుంచే నాలెడ్జ్ పెరుగుతుంది కదా పిల్లలకి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. చూసారా జాయ్ని?